ఏకంగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన సాగించి పేరు పొందిన చంద్రబాబుని ఎవరైనా ఎందుకు నిందిస్తారు? సరదాకి విమర్శలు చేయరు కదా. ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి మీద ఎవరికైనా ఎందుకు వ్యక్తిగత కక్ష ఉంటుంది? అయితే అలాంటి పెద్ద పదవుల్లో ఉండి దొంగ వేషాలు వేసి అడ్డంగా దొరికిపోయినప్పుడు ఎవరైనా అంటారు, ఇదేమిటని అడుగుతారు. బీజేపీ అగ్రనాయకులు జేపీ నడ్డా, అమిత్ షాల గడ్డాలు పట్టుకొని బతిమిలాడి, ప్రాధేయపడి, అర్థించి చివరికి పొత్తు కుదుర్చుకున్నారు చంద్రబాబు. అందులో పెద్ద ఘోరమేమీ లేదు, ఒక రాజకీయ అవసరం మాత్రమే ఉంది. అయితే కొన్నేళ్ల క్రితం గుంటూరు జిల్లా పొన్నూరులో జరిగిన ఒక పెద్ద తెలుగుదేశం బహిరంగ సభలో వేలాదిగా తరలివచ్చిన ముస్లిం జనాన్ని ఉద్దేశించి చంద్రబాబు ఏమన్నారంటే, మైనార్టీ సోదరులందరినీ ఒకటే కోరుతున్నా, జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే మోదీకి వేసినట్టే. వీళ్ళందరూ కలిసి ముస్లింల మొత్తం ఓట్లు తీసేసినా ఆశ్చర్యం లేదు. జాగ్రత్తగా ఉండమని ముస్లిం సోదరులను కోరుతున్నా. మీకు రక్షణిస్తా, మీకు అండగా ఉంటా. ముస్లిం సోదరుణ్ణి డిప్యూటీ సీఎం చేస్తానని హామీ ఇచ్చాను. ఇమాంలకు పదివేలు, ఇతర ముస్లింలకు ఐదు వేలు ఆనరోరియం ఇస్తున్నా. ఇస్లామిక్ బ్యాంక్ పెడుతున్నా, హజ్ హౌస్ కట్టిస్తున్నా. అన్ని విధాలా మిమ్మల్ని ఆదుకుంటాను. మోదీపై పోరాడే శక్తి ఉన్న పార్టీ నాయకుణ్ణి నేను తప్ప ఎవరూ లేరు. క్రిస్టియన్ సోదరులకు కూడా చెప్తున్నా, నరేంద్ర మోదీ వస్తే ఎక్కడా కూడా సెక్యులరిజమే ఉండదు, దాడులు జరుగుతాయి. మీ ఫాదర్స్ కానీ చర్చిల్లో ఉండేవాళ్ళు కానీ ఏమి చేయలేని పరిస్థితికి వస్తారు. ఐదు సంవత్సరాల క్రితం బాబు గారి మాటలివి.
నా విరోధి మోడీ. ముస్లిం సోదరులందరికీ డిప్యూటీ సీఎం ఇస్తానని హామీ ఇచ్చాను. ఇమాములకు పదివేలు, మౌజములకు ఐదు వేల రూపాయలు డబ్బులు ఇస్తున్నాను, ఆనరూరం ఇస్తున్నా. ఇస్లామిక్ బ్యాంకు కూడా పెడుతున్నా, హజ్ హౌస్ కడుతున్నా, అన్ని విధాలా మిమ్మల్ని ఆదుకుంటాను. మీరు కూడా మోడీ పైన పోరాడే శక్తి ఉండే పార్టీ నేత నేను తప్ప ఎవరు లేడు తమ్ముళ్ళు. అది మీరు ఆశీర్వదించాల్సింది. అదే మరి క్రిస్టియన్స్ ఉన్నారు, మీరు కూడా ఆలోచించాలి. నరేంద్ర మోడీ వస్తే ఎక్కడ కూడా సెక్యులరిజమే ఉండదు, దాడులు పెరుగుతాయి. మీరు ఫాదర్స్ కానీ చర్చెస్ లో ఉండే ఎవరన్నా కానీ ఏమీ చేయలేని పరిస్థితికి వస్తారు. నేను హామీ ఇస్తున్నా, ఎవరైతే ఎస్సీలు క్రిస్టియన్స్ గా మారారో వాళ్ళందరూ కూడా ఎస్సీ రిజర్వేషన్లు పెట్టే వరకు మీ తరఫున పోరాడుతాను.
ఇప్పుడు చంద్రబాబు అనే అవకాశవాది, ఏ ఎండకి ఆ గొడుగు పట్టే నాటకాల రాయుడు బీజేపీ పంచన చేరి సీట్లు పంచుకొని చంకలు గుద్దుకొని విమానంలో ఎగిరెగిరి విజయవాడ వస్తున్నాడు. చంద్రబాబు దొంగ సెక్యులరిజాన్ని బీజేపీ పాదాల చెంత పాతి పెట్టేశాడు. ముస్లింలను వెవ్వెవ్వే అని వెక్కిరిస్తున్నాడు. క్రిస్టియన్లను చూసి దొంగ నవ్వులు నవ్వుకుంటున్నాడు. ముస్లింల కోసం ఇస్లామిక్ బ్యాంకు పెడతాను అన్నవాడు ముస్లింలకు బొక్క పెడుతున్నాడు. చంద్రబాబు అనే రాజకీయ గారడివాడు పవన్ కళ్యాణ్ అనే పెద్ద నటుణ్ణి కొనేయగలడు. ముస్లింల నమ్మకాన్ని మోదీ మార్కెట్లో అమ్మేయగలడు. నాదెండ్ల మనోహర్తో పొలిటికల్ బ్రోకరేజీ నడిపించగలడు. కాపుల్ని క్రిస్టియన్లని చావు దెబ్బతీసి ఈ ఎన్నికల్లో గెలుపు నాదే అంటూ ప్రచారం చేయగలడు.
చంద్రబాబు నాయుడనే ఈ చిత్తూరు మోసగాడు రాజీ పడతాడు, లాలూచి పడతాడు, కాళ్ల మీద సాగిల పడతాడు, జగన్ అంటే భయపడతాడు. సొంత రియల్ ఎస్టేట్ వ్యాపారానికి రాజధాని అమరావతి అని పేరు పెడతాడు. పవన్ కళ్యాణ్ ఇంటికెళ్తాడు, తలుపులేసి కన్ను కొట్టి డబ్బు మూటలు పంచి పెడతాడు, దొంగ మాటలు దంచి కొడతాడు, లెక్కలేనన్ని హరికథలు వినిపిస్తాడు, కమ్యూనిస్టుల్ని కంగు తినిపిస్తాడు, పొత్తు సాధించామంటూ గంతులేస్తాడు, అంతు చూస్తానని వేలు చూపిస్తూ బెదిరిస్తాడు. సిగ్గుమాలిన పనులతో పిల్లి మొగ్గలు వేసి వేసి చివరికి ఓటమిని చేజేతులా కొని తెచ్చుకుంటాడు. బాబు భజన చేస్తూ తన్మయత్వంతో మునిగి తేలుతున్న పవన్ కళ్యాణ్ నీరసంగా, విషాదంగా, దూరంగా, ఒంటరిగా మిగిలిపోయి ఉంటాడు. బాబు పొత్తు నాటకం విషాదాంతమైన రాత్రి రాజమండ్రి జైలు కల్లోకొచ్చి భయపెడుతుంది.